ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజున ఒక చిన్న మాట విందాము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, మిమ్మును అనాథలుగా విడువను. దేవాది దేవుడు మనతో చెప్తున్న మాట, మిమ్మును నేను అనాథలుగా విడవను అని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని ప్రజలారా, మన జీవితంలో చాలామంది మనకు తోడుగా మనతో కొనసాగుతూ ఉంటారు. కొంతకాలం అయిన తర్వాత వారు మన నుంచి వేరవుతూ ఉంటారు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. చాలామంది నిన్ను విడిచిపోయారు, చాలామంది నిన్ను మర్చిపోయారు. ఒక్కదానివిగా ఒక్కడి ఒక్కడిగా ఈ రోజున ఈ మాటలు వింటున్నావు. అయిన వారందరూ వేరు చేసి ఉన్నారు. నీకు మాటిచ్చిన వారు నిన్ను మోసం చేసి ఉన్నారు. అలా దుఃఖపడుతూ ఉన్నావేమో. అయితే ఈరోజు ప్రభు మరొక మారు నీతో మాట్లాడుతున్నాడు. నీ తల్లిదండ్రులు ఒకవేళ నిన్ను విడిచిపోయి ఉండొచ్చేమో, అయితే నేను నిన్ను అనాథుగా విడవలేదు. నీ తల్లిదండ్రులు నీకు లేకపోవచ్చు, కానీ నేను తండ్రిగా నేను నీకు తోడుగా ఉన్నానని పరమ తండ్రి ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈ మాటలు వింటున్న నీతో ప్రభు నేరుగా మాట్లాడుతున్నాడు. అందరూ దూరం అయిపోయి ఒక్కదానివిగా ఒక్కడివిగా మిగిలిపోయావేమో, ఏ మార్గం తెలియనట్లుగా ఉన్నావేమో, ఒంటరి స్థితిలో ఉన్నావేమో, దుఃఖంగా ఉన్నావేమో, నీ పరిస్థితి ఇంతే అన్నట్లుగా ఉన్నావేమో, నీ నీ జీవితంలో ఇక ఆశీర్వాదం అనేది కనిపించదు అన్నట్లుగా ఉన్నావేమో, నీకు మరొక అవకాశం లేదు అన్నట్లుగా కృంగిపోతున్నావేమో. అయితే ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు ప్రభు. యోసేపు జీవితాన్ని నీ ఒకసారి గమనించినట్లయితే సొంత అన్నలు అతన్ని వేరు చేశారు, అతన్ని ఐగుప్తుకి బానిసగా అమ్మివేశారు. తనకంటూ తను తను తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, తనకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. కానీ వాక్యంలో రాయబడది, యెహోవా యోసేపుకు తోడై ఉండెను అని. ఈరోజు అదే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అందరూ దూరం అయిపోయి ఉండొచ్చు, నువ్వు ఎక్కడో నీ వారు అంటూ తెలియని ప్రదేశంలో నువ్వు నివాసం ఉంటూ ఈ మాటలు వింటున్నావేమో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు అనాథవు కావు, నిన్ను ఆయన అనాథగా విడవడు. ధైర్యం తెచ్చుకో, దేవుని సహాయము నీకు ఖచ్చితంగా అందుతుంది. ఎవరు విడిచిపోయినా ఎవరు మర్చిపోయినా దేవుడు మర్చిపోయేవాడు కాదు. నిన్ను అన్ అనేక సందర్భాల్లో దేవుడు నిన్ను కాపాడుతూ వచ్చాడు. ఇప్పటి వరకు కాపాడిన దేవుడు ఇకను కాపాడుతాడు. ధైర్యం తెచ్చుకో. నీ నీ దేవుడు నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు, నీకు సహాయం చేస్తాడు. యోసేపుకు తోడై ఉన్న దేవుడే నీకు తోడుగా ఉండబోతున్నాడు, నిన్ను బలపరచబోతున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. దేవుని మహాకృప నిన్ను నీ కుటుంబాన్ని ఆవరించబోతుంది. మరలా నువ్వు చిగురించి ఫలించి అభివృద్ధి చెంది దేవునికి మహిమార్థమై జీవించే ఆ మంచి రోజులు వస్తాయి. కనుక నువ్వు ఒక్కడివిగా ఒంటరిగా ఉన్నావేమో, ఒంటరి దానిగా ఉన్నావేమో, అగరు అంగలారుస్తూ ఉన్నావేమో, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను విడవని ఎడబాయని దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు. ధైర్యం తెచ్చుకో, దేవుని కృప నిన్ను ఆవరించబోతున్నది. నీవు అనాథవు కాదు. ఎంతమంది నిన్ను విడిచిపోయినా మరిచిపోయినా, ఎంతమంది నిన్ను గూర్చి ఆలోచించని స్థితిలో ఉన్నారేమో, నీ ద్వారా మేలులు పొందుకొని అయినా సరే వారందరూ మరిచిపోయినా నిన్ను మరువని దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆ యేసయ్య నీతో చెప్తున్న మాట, నీవు అనాథవు కావు. ఆమేన్. ధైర్యం తెచ్చుకో, దేవుడు ఖచ్చితంగా నిన్ను ఒక మంచి స్థితిలో ఉంచుతాడు. దేవుడి ఈ మాటలు నీ హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.